Hello everyone, welcome back to my channel. Evening టైంలో స్నాక్స్ లాగా ఏదైనా తినాలనిపిస్తే ఈ ఎగ్ పకోడీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఉడకబెట్టినవి 3 ఎగ్స్ తీసుకోవాలండి. వాటిని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఎగ్ ఎల్లో పార్ట్ వేసుకోవాలనిపించకపోతే మీరు దాన్ని రిమూవ్ చేసైనా కూడా వైట్తో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇంకొక టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకోవాలి, జస్ట్ బైండింగ్ కోసం పకోడీకి. తర్వాత ఇందులోకి స్పైస్నెస్ కోసం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి పౌడర్ వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఎగ్స్కి కోటింగ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవద్దు, just little bit water add చేసుకొని మిక్స్ చేసుకోవాలంతే, బాగా కలుపుకోకూడదు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి జస్ట్. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్క పీస్ వేసుకోవాలండి. మీడియం హీట్లో ఒక 5 మినిట్స్ పాటు వేపుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ ఎగ్ పకోడీ అయితే రెడీ. రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.